హరికృష్ణ ఆరో వర్ధంతి సందర్భంగా సీఎం చంద్రబాబు కుటుంబ సభ్యులు ఆయనకు నివాళులర్పించారు. హరికృష్ణ అందించిన సేవలను గుర్తు చేసుకున్నారు. ఈ మేరకు సీఎం చంద్రబాబు, నారా భువనేశ్వరి, నారా లోకేష్, నారా బ్రాహ్మణి ఎక్స్లో పోస్ట్ చేశారు. నిండైన ఆత్మీయత, ఆత్మాభిమానానికి ప్రతిరూపం నందమూరి హరికృష్ణ. తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యునిగా, మంత్రిగా, శాసనసభ్యుడిగా, రాజ్యసభ సభ్యుడిగా తెలుగు ప్రజలకు ఆయన చేసిన సేవలు చిరస్మరణీయం అని సీఎం చంద్రబాబు అన్నారు. పుట్టింటిలో నాన్న తర్వాత మాకు హరి అన్నే పెద్ద. ప్రజల హృదయాల్లో చిరస్మరణీయమైన ముద్ర వేసిన అన్నకు నివాళి అని నారా భువనేశ్వరి నివాళులు అర్పించారు. హరిమామయ్య, మీరు మాకు దూరమైన జ్ఞాపకమై మా మధ్య జీవించే ఉంటారు. సినీ, రాజకీయ రంగాలకు మీరు అందించిన సేవలు చిరస్మరణీయం అని నారా లోకేష్ అన్నారు. మా అందరినీ ప్రేమగా పిలిచే పెదనాన్న హరికృష్ణ. తాత తరువాత నాన్నకు ముందు హిందూపురం ఎమ్మెల్యేగా ఆయన చేసిన సేవలు పరిచి మర్చిపోలేనివి. చిత్రరంగంలో వేసిన పాత్రలు చిరస్మరణీయం. హరికృష్ణ పెదనాన్నకు నివాళి అంటూ నారా బ్రాహ్మణి నివాళులర్పించారు.